ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ మీరు ఈ చిన్న పరిహారం చేస్తే అందరూ మీకు అనుకూలంగా మారుతారు, అందరూ మీ వశం అవ్వటం ఖాయం. అయితే ఎటువంటి చిన్న పరిహారాన్ని ఈ జనవరి ఒకటవ తేదీ రోజు చేయటం ద్వారా మీకు ప్రతికూలంగా ఉన్న వ్యక్తులు కూడా అనుకూలంగా మారుతారు. ఈ పూర్తి వివరాలు వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నూతన సంవత్సరం మొదటి రోజు అంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఈ రోజు మీరు చేసే ఒక చిన్న పరిహారం మీ జాతకంలో ఉన్న ప్రతికూలతలను తుడిచిపెట్టి జీవితాన్ని పూర్తిగా మార్చగల శక్తి కలిగి ఉంది. ఈ పరిహారం చేయటానికి ఎటువంటి పెద్ద సామాగ్రి అవసరం లేదు. మన ఇంట్లోనే ఉండే రెండు వస్తువులు చాలు. ఈరోజు మనం ఈ వీడియోలో ఆ పరిహారం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ పరిహారం చేసిన వ్యక్తి ఏ మనిషినైనా తన మాట వింటున్నట్లుగా తనకు అనుకూలంగా మార్చుకునే శక్తిని పొందుతాడు. ఇది వశీకరణం కాదు, ఇది శుభశక్తి సమతుల్యం. మన జీవితంలో చాలాసార్లు మనం చూస్తుంటాం, మనమేం తప్పు చేయకపోయినా కొంతమంది మనకు వ్యతిరేకంగా మాట్లాడతారు, పనులు అడ్డం పడతాయి, మాటకు విలువ తగ్గుతుంది. కుటుంబంలో అయినా, ఆఫీస్లో అయినా, బంధువుల మధ్య అయినా సరే ఎవరో ఒకరు మనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇదంతా కూడా మన జాతకంలోని కొన్ని గ్రహ దోషాల వల్ల, మన చుట్టూ ఉన్న శక్తి సమతుల్యం తప్పిపోవటం వల్ల జరుగుతుంది. అయితే జనవరి ఒకటవ తేదీ రోజు చిన్న పరిహారం చేయండి. ఈ ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం అనుకూలంగా మారుతుంది. ప్రతికూలంగా ఉన్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారుతారు. ఎవరైతే మీకు వ్యతిరేకంగా మాట్లాడారో, ఎవరైతే మీకు వ్యతిరేకంగా ప్రవర్తించారో వారంతా కూడా ఇప్పుడు మీ మాట వింటారు. అలాగే మీరు చెప్పిన ప్రతి విషయాన్ని అర్థం చేసుకుంటారు. అయితే ఈ పరిహారానికి కావలసినటువంటి రెండు పదార్థాలు బియ్యం, పసుపు. బియ్యం అంటే కనుక చంద్రుడి శక్తిని సూచిస్తుంది, పసుపు గురువు శక్తిని సూచిస్తుంది. ఈ రెండు గ్రహాలు కలిసి ఉంటే మనకు శాంతి, మానసిక స్థిరత్వం, ఇతరుల యొక్క అనుకూలత లభిస్తాయి. అందుకే ఈ పరిహారం బియ్యం పసుపుతోనే చేయమని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అయితే ఈ యొక్క సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ అనేది గురువారం రోజు వస్తుంది. గురుడు అంటే ఆకర్షణ, ప్రేమ, అనుకూలత, అలాగే సంపదకు ప్రతీక. ఈరోజు చంద్రుడు మకర రాశిలో ఉంటాడు. ఇది సామాజిక సంబంధాల బలానికి సూచిక. అంటే ఈరోజు చేసే పరిహారం మీ చుట్టూ ఉన్న ప్రతి మనిషి మనసులో మీ గురించి మంచి భావనను కలిగిస్తుంది. ఏదైనా కొత్త పని మొదలు పెట్టటానికి, కొత్త నిర్ణయం తీసుకోటానికి లేదా కొత్త సంబంధం ఏర్పరచుకోటానికి ఇది అత్యుత్తమమైన రోజు. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అనే అనుమానం చాలా మందికి ఉంటుంది. అయితే ఆ పరిహారం ఏ విధంగా చేయాలి అంటే కనుక జనవరి ఒకటవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ ఉదయం సూర్యోదయం తర్వాత స్నానం చేసి తేలికపాటి దుస్తులు వేసుకోవాలి. సాధ్యమైతే కనుక పసుపు రంగు బట్టలు ధరించడం శుభప్రదం. ఇంట్లో దేవాలయ ప్రదేశంలో ఒక చిన్న తాటి పెట్టె కాని లేదా ప్లేట్ కాని వేసుకోవాలి. దానిపై కొంచెం బియ్యాన్ని పరచాలి. ఆ బియ్యంపై పసుపు కొమ్మును పెట్టాలి. దాన్ని మనస్ఫూర్తిగా శుభారంభ పసుపు బియ్యం పరిహారంగా భావించాలి. ఇక ఆ తర్వాత చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఎడమవైపున నెయ్యి దీపం, కుడివైపున నూనె దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత ఓం నమో గురవే నమః అని మూడుసార్లు జపించాలి. తర్వాత ఓం చంద్రాయ నమః అని మూడుసార్లు చెప్పాలి. ఆ తర్వాత పక్కన మరికొన్ని పసుపు బియ్యాన్ని సిద్ధం చేసుకోవాలి. అంటే మీరు కొన్ని బియ్యం తీసుకుని దాంట్లో పసుపు కలిపి ఆ యొక్క పసుపు బియ్యాన్ని సిద్ధం చేసుకోండి. దాన్ని తీసుకుని తలమీద మూడుసార్లు తిప్పి మీరు ప్లేట్ ఎక్కడైతే పెట్టారో ఆ ప్లేటుకి కుడివైపు మూలలో ఉంచండి. అంటే ఈ పరిహారం ద్వారా మన లోపల ఉన్న ప్రతికూల శక్తి బయటకు వెళ్తుందని అర్థం. అంటే మీ లోపల ఏదైతే ప్రతికూలత ఉందో, ఎవరైతే మీకు ప్రతికూలంగా వ్యవహరిస్తున్నారో ఆ యొక్క ప్రతికూలత అంతా కూడా ఈ విధంగా మీరు బయటికి తీసివేయవచ్చు. అంటే ఈ యొక్క బియ్యం పసుపు మిశ్రమాన్ని మీ యొక్క కుడి చేతిలో పట్టుకుని తలమీది నుండి మూడు సార్లు సవ్య దిశలో మూడు సార్లు, అంటే గడియారం ముళ్ళు ఏ విధంగా అయితే తిరుగుతుందో ఆ విధంగా సవ్య దిశలో మూడు సార్లు తిప్పుకొని మీరు ప్లేట్ ఎక్కడైతే పెట్టారో దానికి కుడివైపు మూలలో ఉంచాలి. ఈ పరిహారం ద్వారా మన లోపల ఉన్న ప్రతికూల శక్తి బయటకు వెళ్తుంది. ఈ సంవత్సరం నాకు అనుకూలంగా ఉండేలా చేయమని, నా మాటకు విలువ రావాలని, నా చుట్టూ ఉన్నవారు నాకు సహకరించాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించండి. అయితే ఈ విధంగా చిన్న పరిహారం ద్వారా మీ యొక్క జీవితంలో మీరు చాలా రకాల సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. దీనికోసం డబ్బు వెచ్చించాల్సిన అవసరం లేదు. అలాగే దీనికోసం మీరు ఎక్కువగా శ్రమపడాల్సిన అవసరం కూడా లేదు. ఈ పరిహారం ఎవరికి చేయాలి అనే విషయాన్ని గమనిస్తే కనుక ఉద్యోగంలో ఎదుగుదల రాకపోవటం, కుటుంబ సభ్యులు మన మాట వినకపోవటం, ప్రేమ లేదా వివాహ సంబంధాలు సరిగా సాగకపోవటం, వ్యాపారంలో కస్టమర్లు, పార్ట్నర్లు మీకు విరోధంగా మారటం, స్నేహితులు, బంధువులు మన గురించి తప్పుడు ప్రచారం చేయటం, ఇటువంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో అటువంటి వ్యక్తులు జనవరి ఒకటవ తేదీన ఈ చిన్న పరిహారం చేయండి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పరిహారం చేస్తే కనుక కొద్ది రోజుల్లోనే పరిస్థితులన్నీ కూడా తారుమారవుతాయి. మీరు చెబుతున్న మాటకు బలం వస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ల మనస్సు మీ వైపుకు తిప్పుకోగలుగుతారు. పసుపు అంటే సూర్యశక్తి మరియు గురుగ్రహం యొక్క ప్రతీక. ఇది మానసిక స్పష్టత, జ్ఞానం, ధనబలాన్నిస్తుంది. బియ్యం అంటే చంద్రుడి కాంతి. చంద్రుడు మన మనస్సును నియంత్రిస్తాడు. అందుకే ఈ పరిహారం కోసం ఈ రెండు పదార్థాలు కలిపి ఉపయోగిస్తే మనకు కావలసిన ఆత్మస్థైర్యం, మాటల్లో మాధుర్యం, ఇతరుల యొక్క మనసును ఆకర్షించే శక్తి లభిస్తుంది. ఇది మంత్రాల శక్తి కాదు, ఇది మన మనస్సు నుండి వెలువడే పాజిటివ్ వైబ్రేషన్. ఆ వైబ్రేషన్ను బియ్యం పసుపు తీసుకుని గ్రహిస్తాయి. తర్వాత అది మన చుట్టూ ఉన్న శక్తులపై ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తుంది. ఇలాంటి పరిహారం చేసి ఫలితం పొందిన చాలా మంది ఉన్నారు. ఒక్కొక్కరు తమ అనుభవాలను ఈ విధంగా పంచుకుంటూ ఉంటారు. కొంతమంది ఇదివరకు మా ఆఫీస్లో నన్ను పట్టించుకునేవారు కాదు, ఈ పరిహారం చేశాక నా మాటకు విలువ పెరిగిందని చెబుతారు. ఒక ప్రాజెక్టులో నేను లీడ్గా ఎంపికయ్యానని కూడా చెబుతారు. ఇక మరొకరి అనుభవాన్ని చూస్తే కనుక, మా నాన్నతో మాటలు కలవటం లేదు, ఈ పరిహారం చేసిన రెండో రోజు నుంచే ఆయన నాతో ముందులాగే మాట్లాడుతున్నారు అని. ఇలా ఇది మానసిక స్థాయిలో పెద్ద మార్పును తీసుకుని వస్తుంది. మనలోని నెగిటివిటీ అంతా కూడా వెళ్లిపోతుంది. మన హావభావాలు, మాట తీరు సాఫ్ట్గా మారుతాయి. దాంతో మన చుట్టూ ఉన్నవారు మనకు అనుకూలంగా ప్రవర్తిస్తారు. అయితే ఎప్పుడు చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయంపై కూడా కొంతమందికి అనుమానం రావచ్చు. అయితే దీనికోసం మీరు జనవరి ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఈ చిన్న పరిహారం చేయటం ఉత్తమం. పసుపు బియ్యం కొత్తగా ఉండాలి. అంటే మీరు డబ్బాలో పోసి పెట్టుకున్నవి, చాలా రోజుల నుండి వాడుతున్నవి కాకుండా కొత్తగా ఉన్న వాటిని తీసుకోండి. పరిహారం చేసిన తర్వాత ఆ బియ్యం పసుపు మిశ్రమాన్ని బయట చెట్టు కింద కాని లేదా తులసి చెట్టు దగ్గర కాని ఉంచాలి. అయితే పరిహారం చేయబోయే సమయంలో మొబైల్, టీవీ వంటి దృష్టి దారి తప్పించే వస్తువులను ఆఫ్ చేసేయండి. అంటే మీ మనసు మొత్తం కూడా ఆ పరిహారంపైనే కేంద్రీకృతమై ఉండాలి. ఎందుకంటే పూర్తిగా మనసు కేంద్రీకరించి చేస్తేనే మీకు ఫలితం అనేది లభిస్తుంది. ఈ పరిహారం చేసే సమయంలో మీ నోట్లో ఏ ఆహార పదార్థం ఉండకూడదు. అంటే ఏదైనా తింటూ ఈ పరిహారాన్ని చేయకూడదు. అలాగే ఎవరితోనూ వాదిస్తూ, చెడు మాటలు మాట్లాడుతూ, దెబ్బలాడుతూ కూడా ఈ పరిహారం చేయకూడదు. ప్రశాంతమైన మనసుతో చేయాలి. తగాదాలు పడుతూ, అరుస్తూ, కేకలు వేస్తూ ఈ పరిహారం చేస్తే శక్తి మొత్తం కూడా నష్టపోతుంది. చాలామంది అనుకుంటారు ఇది వశీకరణమా అని. కానీ ఇది వశీకరణం కాదు. ఇది ఆధ్యాత్మిక పద్ధతిలో మన శక్తిని పెంచే పరిహారం మాత్రమే. వశీకరణం అంటే బలవంతంగా ఎవరినైనా వశపర్చుకోవటం. మన వైబ్రేషన్ పాజిటివ్గా ఉంటే ఇతరులు సహజంగానే మనకు ఆకర్షితులవుతారు. ఈ పరిహారం అదేవిధంగా చేస్తుంది. మన మాటల్లో మాధుర్యం, మన దృక్పథంలో నిగ్రహం, మన వ్యక్తిత్వంలో ఒక శాంతిని తీసుకుని వస్తుంది. దాంతో ఇతరులు మన వైపు ఆకర్షితులవుతారు. ఈ పరిహారం చేసిన వారిలో చాలా మందికి అప్పుల సమస్య తగ్గిపోతుంది, సంపద రాక మొదలవుతుంది, కుటుంబంలో శాంతి పెరుగుతుంది. ఎందుకంటే గురువు శక్తి బలపడినప్పుడు వివేకం పెరుగుతుంది. చంద్రుడు బలపడితే మానసిక ప్రశాంతత వస్తుంది. ఈ రెండు కలిస్తే జీవితంలో సక్సెస్ అనేది సహజంగా వస్తుంది. సాధారణంగా ఈ పరిహారం చేసిన పదకొండు రోజుల తర్వాత నుండి మార్పులు కనిపించడం మొదలవుతుంది. ఎవరైనా మనతో ఇదివరకు మాట్లాడకుండా ఉన్న వ్యక్తులు ఇప్పుడు మనల్ని సంప్రదించటం, పనులు సజావుగా సాగటం, అనుకోకుండా చిన్న చిన్న సంతోషాలు జరగటం మొదలవుతుంది. ఇది కేవలం ఒక రోజు పరిహారం కాదు. దాంట్లో ఉన్న నమ్మకం, ఆలోచనల పవిత్రత కూడా చాలా ముఖ్యం. మనస్ఫూర్తిగా చేసిన వారు ఈ పరిహారం యొక్క ఫలితాన్ని ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.